मैं आपको इधर है तुम क्या करूँगा, मैं अब देता हूँ। मैं।
అబ్బాయి ఎత్తి. Hi friends, welcome back to our channel. చూసారా బ్లాక్ కవరు లిప్స్టిక్ కాయలు. లిప్స్టిక్ కాయలు అంటే మీకు తెలుసా ఫ్రెండ్స్?
ఇప్పుడు చెప్పు.
లిప్స్టిక్ కాయలు ఫ్రెండ్స్, మీకు కావాలా? చాలా ఎర్రగా ఉంటాయి
చూడండి ఏమై గెస్ చేసి ఇప్పుడు ది ఫస్ట్లోనే ఉంది కాబట్టి లిప్స్టిక్ కాయలు అంటే ఏంటియో మీరు చెప్పండి ప్లీజ్.
చూడండి లిప్స్టిక్ కాయలు.
ఇప్పుడు మా అమ్మాయి అయితే ఓపెన్ చేస్తుంది. ఇంకా ఇక్కడ క్లూ కనిపిస్తుంది కదా, 25 సెకండ్స్లో ఎవరైతే కమెంట్ ఇస్తారో వాళ్ళకైతే ఒక గిఫ్ట్ పంపిస్తాం ఫ్రెండ్స్, మాకు చేతైనంతలో. పెట్టు.
చూస్తారా లిప్స్టిక్ కాయలు? గెస్ చేశారు ఇంతకు మీరు చేయలేదా? చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో ఎవరు గెస్ చేశారో చెప్పండి. మనం కామెంట్ సెక్షన్లో పోయి మాట్లాడుకుందాం. చూసారా, ఇగో రెండు కవర్లు తీసుకొచ్చారు. ఈ కవరు చించి పడేసారు అనమాట. నేను ముడి రావట్లేదండి, అందుకే లేట్ అవుతుందని.
ఆత్రం ఎక్కువయ్యి ఆకలి ఎక్కువైతే ఏమి కాని అనమాట. చూడండి ఓపెన్ చేయమా ఒకటి.
ఇదిగోండి లిప్స్టిక్ కాయలు. ఇవైతే మనము మార్కెట్లో కొనుక్కోవాలంటే కేజీ ఒక
మీ దగ్గర కాస్ట్ ఎంత ఉన్నాయో చెప్పండి, నేను ఓపెన్ చేస్తున్నా
250 వరకు ఉందండి మా దగ్గర అయితే. ఆటో కానీ లేదా మా పండ్ల మార్కెట్లో కొనుక్కోవాలన్నా 250 ఉంది. ఇక్కడ మా వారు వాళ్ళ అత్తగారు ఊరెళ్ళి వస్తా వస్తా దారిలో తోట ఉంటే ఆ తోట దగ్గర తీసుకొచ్చారండి డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. ఇప్పుడిప్పుడు మా వైపు కూడా వేస్తున్నారు. ఇంతకుముందు రోజుల్లో మేమైతే చాలా కాస్ట్లీ కాయలు, ఇవి బాగా రిచ్ వాళ్ళు కొనుక్కుంటారు అనుకునేవాళ్ళం అండి.
అనుకునే వాళ్ళం.
అప్పుడు చూసి అబ్బా ఏం కాయలు భలే ఉన్నాయి ఎర్రగా చూడటానికి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నేను తీస్తుంటే మమ్మల్ని లాక్కుంటుంది.
రిచ్ కాయ, రిచ్ కాయ ఫ్రెండ్స్, ఇది రిచ్ కాయ.
ఇది రిచ్ కాయ, లిప్స్టిక్ కాయ.
అప్పుడైతే రిచ్ కాయ తింటే బ్లడ్ బాగా వచ్చింది, రిచ్ కాయ బాగా రిచ్ ఉన్నోళ్ళు కొనుక్కుంటారు అనుకునేవాళ్ళము. ఇప్పుడు మా వైపు కూడా అక్కడక్కడ తోటలు వేస్తున్నారండి. అందుకని చెప్పి మాకు పుచ్చు కాలేదు కానీ కొంచెం మనలాంటి వాళ్ళకు కూడా
ఇప్పుడు రిచ్ కాస్త పుచ్చు అయింది, కొద్దిగా తగ్గిపోయింది అనమాట డిమాండ్. అందుబాటులోకి వచ్చినాయి.
అందుబాటులోకి వచ్చాయన్నమాట తినేందుకు. అప్పుడు కేజీ 250 ఉంటే కేజీకి 3-4 వస్తాయి. ఇక్కడ తోటలో కాబట్టి మాకు కేజీకి ఇక్కడ ఎన్ని వచ్చినాయి చూడండి,
ఎన్ని వచ్చినాయి? ఈ కేజీనారా? కేజీయా?
కేజీన్నరండి. కేజీన్నరకి 4, ఒక 2 మా అబ్బాయి తీసుకున్నాడు, మా బాబు తీసుకున్నాడండి.
ఇంకా ఆల్రెడీ కొన్ని రెండు పుచ్చు తిన్నాం, రెండు లిప్స్టిక్ కాయలు తిన్నాం.
ఒక 2 కాయలు తిన్నాడు మా బాబు.
మొత్తం అప్పుడు వచ్చేసి 4 8 వచ్చినాయి అండి కేజీన్నరకి. అదే మనము మార్కెట్లో కొనాలంటే మనకి కేజీకి 4 వస్తాయండి అంతే. మాకు ఇంకా అర కేజీకి 4 కాయలు.
ఏదైనా అదేనండి, తోటల దగ్గర ఉంటే కొంచెం ఏమంటారు
తోట దగ్గర కాబట్టి అది రైతులు కదండి, ఇంకా కొంచెం చూసి అట్లా అట్లా ఇస్తారు కదండి, అదనమాట.
కొద్దిగా అయ్యే బెనిఫిట్స్ అనమాట.
అది కాక ఇవి మనకి ఇక వారం రోజుల వరకైనా స్టాక్ ఉంటాయండి. ఎందుకంటే అప్పుడప్పుడు తోటలో మనం ఫ్రెష్గా తెచ్చుకున్నాం కదా, అందుకని చెప్పి. అదే మనము మార్కెట్లో కొనుక్కుంటే 2 రోజుల్లో పూర్తి చేసేయాలన్నమాట వీటిని. ఇక్కడ మా వారైతే వాళ్ళ కొడుకు కోసం 4 కేజీలు తీసుకొచ్చారండి. ఈ 2 కేజీలు, ఈ 2 కేజీలు
కొడుకు కోసమే కాదు మేము కూడా తింటాం. నువ్వు తినవా? మేము తింటే పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు పేరు కొడుకుది తినేది మేమే.
మేము కూడా తింటాము.
వాడు ఒకటో రెండో తింట పూసుకొని పూసుకొని తింటారు.
కానీ వాడికి చాలా ఇష్టం అండి ఇది, అందుకని హాస్టల్ నుంచి వచ్చాడు కదా, ఇది తింటూ తింటూ వాడు ఇక్కడ పెదాలకు పూసుకొని నాది పండింది చూడు, నాది పండింది చూడు అంటాడండి.
బెదాలకు పూసుకొని మా నాది పండింది
ఈసారి ఎప్పుడైనా తినేటప్పుడు కనిపించకుండా మీకు వీడియో తీసి చూపిస్తాను. సీక్రెట్, అది చాలా సీక్రెట్ అండి.
సీక్రెట్గా తీస్తాం ఫ్రెండ్స్.
మళ్ళీ చూశాడు అనుకో వీడియో తీని నన్ను, అదనమాట.
ఏ విషయమైనా పెద్ద అందగాళ్ళ ఫీల్ అవుతాడు ఫ్రెండ్స్ మా ఫ్రెండ్. ఆ బొడ్డ ఆయన చూపిస్తా నేను.
తల్లికి కొడుకు అందగాడే.
అలా కాదు ఫ్రెండ్స్, అందగాడంటే I mean ఏమంటారంటే చేమలు మొర ఏం వదిలేయండి.
సరే, ఇవి మీ వైపు ఎంత ఉన్నాయో కాస్ట్ తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వైపు అయితే మార్కెట్లో అయితే 250 వరకు ఉందండి కేజీ. ఇక్కడైతే మాకు 100K వచ్చాయి. చాలా బెస్ట్ కదా ఫ్రెండ్స్, రైతుల దగ్గర డైరెక్ట్గా కొనుక్కోవడం. ఇలా కొనుక్కోవడం వల్ల మనకి చాలా ఉపయోగం ఉంటుంది, ఎక్కువ రోజులు స్టాక్ చేసుకోవడానికి. అలానే వాళ్ళకి మనం కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. అదనమాట నేను చెప్పింది, మీకు అర్థమైంది అనుకుంటాను. సరే ఫ్రెండ్స్, ఉంటాను.
మా దగ్గర పడేది బాగా పగిలిద్ది. తీసవా?
నిన్నటి వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇగో బీరకాయ చిక్కు, కొన్ని బీరకాయ ముక్కలు, ఈ రెండింటితోటి ఇప్పుడు చట్నీ చేస్తున్నాను. వాటి కోసం ఒక 5 టమాటోలు, టమోటోల్ని చూసుకొని కట్ చేసుకోండి. ఈ మధ్య వీటిల్లో ఇలా మనం కట్ చేసినప్పుడు లోపల వైపు ఇక్కడ తెల్లటి పురుగులు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి.
చాలా నాకైతే 2-3 సార్లు
బియ్యంలో ఉంటాయి కదా పురుగులు, అలాంటి పురుగులు వస్తున్నాయి అన్నమాట.
దీనిలో ఉన్నాయా?
దీనిలో లేవు.
దీనిలో అయితే లేవు.
మొన్న కాయ అయితే పైన ఎక్కడైనా డ్యామేజ్ అన్నమాట లేదు, ఇంకా దానిలో కానీ లోపల అనేది పురుగులు ఉన్నాయి అన్నమాట. చూస్తే నాకైతే అమ్మో నమ్మాలనిపించలేదు. టమాటా పైన అంతా బాగుంది, లోపల అలా ఉండేటప్పటికి.
యాపిల్లోనే జనరల్గా చూస్తాం, కానీ ఇప్పుడు ఇందులో కూడా వస్తుంది.
టమాటాల్లో ఇంతకుముందు ఎప్పుడు కనిపించలేదండి నాకైతే.
ప్రతిదీ క్లియర్గా చూసుకోవాలి, ఇంకా తప్పదు.
చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అలా వస్తున్నాయి, ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కదా.
ఏంది ఇడ్లీ చేసి
ఇక్కడ పక్కన వచ్చేసి ఇడ్లీ కాదు ఫ్రెండ్స్, ఇడ్లీ స్టాండ్ వేడి నీళ్ళు.
ఇడ్లీ పెట్టింది ఫ్రెండ్స్ మళ్ళీ. నీ వేడి నీళ్ళు ఫ్రెండ్స్, అయ్యో బాబు. నేనైతే ఏందా ఈ టైంలో ఇడ్లీ చేస్తుంది, ఏందా ఈ టైంలో. టైం ఎంత అయింది మా ఇప్పుడు?
8.
టైం వచ్చి 8 అయింది ఫ్రెండ్స్. ఒకవేళ ఆదిత్యకి ఏమైనా టిఫిన్ చేస్తుంది అనుకున్నా, కానీ చూస్తే అవి నీళ్ళు ఫ్రెండ్స్. నాలాగే అందరూ మీరు కూడా కన్ఫ్యూజ్ అయ్యారా? అదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి బయట అయితే ఎంత క్లియర్గా ఉందో ఒకసారి బయట చూపిమా.
ఇదిగో చూడండి, బయట అయితే నీట్గా ఉంది, ఎక్కడైనా కాయ డ్యామేజ్ లేదు.
ఇదిగో నీట్గా ఎక్కడన్నా మీకు చూడండి డ్యామేజ్ ఉంది అని అర్థమవుతుందా?
కానీ లోపల చూడండి, దీంట్లో ఖచ్చితంగా ఉంటాయండి పురుగులు.
అది చూడండి,
చూడండి,
చూడండి కొంచెం మనం జాగ్రత్తగా ఉంటేనే కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? అదిగో అది చూడండి, ఇలా పాడు చేస్తున్నాయి. వాటర్
నైట్ టైం కదా, నాకైతే కనిపించట్లేదు ఫ్రెండ్స్. దాదాపుగా ఉండే ఉంటాయి. దీనిలో అయితే
ఏమి లేవనుకుంటా,
లేవులే ఫ్రెండ్స్, నీట్గానే ఉంది ఇది.
కానీ అది చూడండి ఫ్రెండ్స్ ఎంత విచిత్రంగా ఉందో. మీ దగ్గర కూడా ఇలానే జరిగిద్ది అనుకుంటా. చూడండి ఇంక పురుగులు అంటే
కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, వర్షాకాలం కదా. ఇంకా 4 5 తీసుకుంటే 4 అయిపోయాయి ఇంకా నాకు.
ఇప్పుడు దీన్ని అయితే
ఆ నాలుగిట్లోకి ఇంక ఇవి. ఇంకా స్టవ్ ఆన్ చేస్తున్నాను.
కొంతసేపు మగ్గించాలి ఇది.
ఇంకా దీనిలో ఉంటే క్యాబేజీ అవి కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. క్యాబేజీ వచ్చేసి ఫస్ట్ లేయర్ తీసి పడేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ లేయరు ఒక 2 శుభ్రంగా వాష్ చేసుకొని
దీంతో అయితే మా అమ్మ కూర చెబితే మంచూరియా ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు కావాలా కమెంట్ చేయండి, కంపల్సరీ వీలైనంత త్వరలో మంచూరియా అయితే చేసి చూపిస్తాను.
ఇంకా దీన్ని ఏమి కట్ చేయట్లేదు,
కట్ చేయట్లేదు, అలా తుంపేస్తుంది అనమాట. ఎందుకంటే మనం తర్వాత మిక్సీ పట్టుకుంటాం కదా, అందుకోసం.
దంచుతాను.
దంచిద్దంట ఫ్రెండ్స్, మా అమ్మ కోపుకుంటే దంచిద్ది అనమాట.
ఓపిక లేకపోయినా రోటి పచ్చడి అంటే రోటి పచ్చడి దంచాల్సిందే.
ఇది చూడండి, ఇలా కంకణం కట్టుకుందనమాట ఈరోజు మాత్రం. చూద్దాం,
కంకణం కాదు, రుబ్బిన కాదు ఫ్రెండ్స్, దంచాలనుకున్నాను అంతే, దంచుతాను.
రోల్ కడగాలి.
దంచితేనే రోటి పచ్చడి అంటే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
కానీ ఫ్రెండ్స్ మా అమ్మ అయితే రోటి పచ్చళ్ళలో అవి కొంచెం ముక్కలు ముక్కలు అలానే ఉంటాయి, కానీ నాకు నచ్చదు ఫ్రెండ్స్. అందుకే ప్రతిసారి నేనే దంచుతా దంచుతా అని తీసుకుంటా.
కానీ అట్లా బాగోదు ఫ్రెండ్స్, మెత్తగా ఉంటే. ఇది కొంచెం వచ్చేసి అల్లం
అల్లం ఒక్కోసారి చాకు తెగిద్ది, ఒక్కోసారి తెగదు.
ఎప్పుడు దిగిద్ది ఫ్రెండ్స్, చేతులు కూడా దిగుతుంటాయి. ఒక
ఇప్పుడు ఇదంతా బాగా మగ్గించాలన్నమాట.
దీనిలో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయాము, అవి వచ్చేసి సూపర్గా ఉన్న పచ్చిమిర్చి
పచ్చిమిరకాయలు ఇవైతే ఇక్కడ కడుగుతుంది, కడిగి వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే పుదీనా కానీ కొత్తిమీర కానీ అలా జస్ట్ అలా గార్నిష్ లాగా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుండిద్ది అనమాట.
ఉంటే వేసుకుంటే. మిర్చిని నేను కట్ చేస్తున్నాను ఇలా.
అబ్బో కంట్లో పడింది ఫ్రెండ్స్ నాకు, చూడండి మా అమ్మ రియాక్షన్ కంట్లో పడింది మా నాకు.
ఇది బాగాలేదు, కళ్ళు మూసుకో. టైం వచ్చేసి సాయంత్రం 8 అయిందండి. ఇప్పుడు పొలం నుంచి వచ్చేసి వంట ప్రోగ్రాం మొదలుపెట్టాను. ఇంకా ఇది చట్నీ, ఇక్కడ కొంచెం రైస్ కడిగి పెట్టాను.
నాకు చెప్పలేదు ఫ్రెండ్స్ మా అమ్మ ఇలా చేయాలని.
ఉదయం వండిన రైస్ కొంచెం మిగిలిచ్చారు పిల్లలు, తినలేదు. ఇంకా దీనిలోకి ధనియాలు
చూడండి ఫ్రెండ్స్, రోజు వంట చేసే మా అమ్మే ఎత్తుక్కుంటుంది ఎయ్యి ఎక్కడ ఉన్నాయో.
కానీ నేను పెట్టుకున్నా, నేను
సపోజ్ నేను ఆగండి, నేను కానీ అమ్మ ధనియాలు ఎక్కడ ఉన్నాయంటే ఇంట్లో పుట్టలేదా, ఇంట్లో పుట్టలేదా, ఏడ పుట్టు ఏడే ఉంటాయి అని చెప్పేది ఫ్రెండ్స్.
ఇది పెట్టు
అయ్యో చూడండి ధనియాలు మమ్మీ ఇప్పుడు ఎంతసేపు ఎతికిందో చూశారు కదా మీరు.
ఇదిగో ఒక స్పూన్ ధనియాలు. నేనైతే ఒక ఆర్డర్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. నా ఆర్డర్ని అంతా ఏం గలీజ్ చేసేసింది, ఏం కాదు ఒకసారి వంట చేస్తే.
ఎప్పుడన్నా ఇంకా ఇంకా ఏం చెప్పిద్ది అంటే ఫ్రెండ్స్, మా ధనియాలు ఎక్కడున్నాయి మా అని అడిగాను అనుకోండి, అక్కడే ఉన్నాయి అక్కడే ఉన్నాయి అనింది ఫ్రెండ్స్. ఎక్కడున్నాయి అని తెలియాలి.
నెక్స్ట్ పసుపు
సపోజ్ గుట్లో ఉన్నాయనో ఫ్రిడ్జ్లో ఉన్నాయని కూడా చెప్పదు ఫ్రెండ్స్. ఎన్నిసార్లు నేను అడిగినా ఖచ్చితంగా మీకైతే వీడియో తీసి చూపిస్తాను.
ఎక్కడ ఉంది?
అంటే ఆ సిచ్యువేషన్లో ఎక్కడ ఉన్నాయంటే అక్కడే ఉన్నాయి అక్కడే ఉన్నాయి అనిద్ది అనమాట.
ఏవో ఉప్పు, సాల్ట్, కల్లుప్పు, రాళ్ళుప్పు, రాక్ సాల్ట్, లైట్గా ఆయిల్.
దీనిలోనే సాల్ట్ కాదు కళ్ళుప్పు. నేనైతే కొంచెం ఆయిల్ బాగుంటుంది.
అసలు వేసుకోకపోయినా హెల్దీగా కావాలంటే మీరు తినొచ్చు.
ఒక స్పూన్
మాకేమో టేస్ట్గా కావాలి కదా ఇప్పుడు నైట్ టైం, అందుకోసమే.
హెల్దీ టేస్ట్ రెండు వస్తాయండి. నేను ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేసి ఉంటాను, ఈ స్పూన్తో ఒక స్పూన్ వేసి ఉంటాను అనమాట. అది ఎందుకంటే ఈ కళాయి ఏమంటారు, ఐరన్ కళాయి అడుగు పట్టకుండా ఉంటుంది.
క్యాస్ట్ ఐరన్ అడుగు పట్టకుండా అనమాట. కానీ ఇది కొన్న దగ్గర నుంచి చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అంటే కొంచెం కొంచెం ఆయిల్ తోటే చాలా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడటానికి ఇది నల్లగా ఉన్నా కానీ ఏమంటారు, నలుపు నారాయణ మెచ్చు అన్నట్లుగా ఉందన్నమాట ఇదైతే. మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెట్ కలర్, అంటే వంట చేసే వాళ్ళందరికీ ఫేవరెట్ కలర్ ఇది అనమాట. చూడండి టమాటా అయితే అంటే డస్ట్బిన్ లాగా పక్కన బొచ్చ పెట్టుకుంది అనమాట. బొచ్చ.
డస్ట్బిన్ కాదండి, పొద్దున గిన్నెలు క్లీన్ చేసుకునేవన్నీ దీనిలో పెట్టుకుంటాను.
ఇదైతే ఇప్పుడు బాగా మగ్గుతుంది. పొగలు చూసారా, అలా పొగలు వస్తున్నాయి. బాగా మగ్గిన తర్వాత చూపిస్తాను, మళ్ళీ నూరేటప్పుడు కూడా చూపిస్తాను. ఇంకా మా దగ్గర నుంచి మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కంపల్సరీ కమెంట్ చేయండి. కాలిద్ది మా,
లేదు కాలట్లేదు.
ఇలా ఇలా పట్టుకునిద్ది ఫ్రెండ్స్ మా అమ్మ, నాకేమో రాదు. సరే బాయ్. అంటే చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ మా దగ్గర
దీనిలోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వేయాలి చూడండి, జీలకర్ర.
అదే జీలకర్ర, జీలకర్ర కనుక్కున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడు మా అమ్మ జీలకర్ర ఎలా ఎతికిద్ది చూడండి. అన్నీ ఇప్పుడంటే కనిపించిందిలే.
జీలకర్ర ఎప్పుడైనా నాకు కనిపించింది ఫ్రెండ్స్, నేను పెట్టుకున్న ఆర్డర్లో ఉంటే మా అమ్మాయి ఆర్డర్ని ఏమంటారు మార్చేసిద్ది అనమాట.
ఇప్పుడు ఇవన్నీ మగ్గిన తర్వాత మళ్ళీ నూరే అప్పుడు వీడియో తీస్తాను, చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. కొత్తగా చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, అంతకుముందు చేసాం కానీ ఎందుకో పాపులర్ అవ్వలేదు.
అస్సలు రీచ్ అవ్వలేదు ఫ్రెండ్స్ అవి, ఎందుకంటే అవి పొలం పని వాళ్ళు కదా, మోటు మోటు అని ఎవరు చూడట్లేదు.
ఇప్పుడన్నా రీచ్ అయిద్దని ఎక్సెప్ట్ ఇప్పుడన్నా కొంచెం
చూసారనుకో మా వీడియోస్ మీరు ఎంకరేజ్ చేస్తే అవి ఎక్కడ దాకా పోతున్నాయో అన్నది నాకు అర్థమవుతుంది. మీరు కామెంట్స్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ నేను నేర్చుకొని
ఇక మీద అంటే మీకు నచ్చే కంటెంట్ అయితే చేస్తాము.
చేయడానికి అవకాశం ఉంటుంది.
చూడండి ఇద్దరు పోటా పోటీగా అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాం అనమాట.
ముచ్చట చెబుతున్నాం మీకు, మన ఫ్రెండ్సే కదా మమ్మల్ని అర్థం చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నాం అనమాట.
నచ్చే
మన ఫ్రెండ్సే కదా మీరందరూ కూడా.
మీకు అంటే మా దగ్గర నుంచి ఇలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అని మీరు అనుకుంటారు కదా.
అలాగని కళాయి నల్లగా ఉంది, స్పూన్ తెల్లగా ఉంది, ఇడ్లీ పాత్రలో నీళ్ళు కాగబెడుతున్నారు, ఇలాంటివన్నీ కామెంట్స్ పెట్టగాకండి.
ఇడ్లీ పాత్ర అంటే పొద్దున ఇడ్లీ వేసాం కదండి, అంటే
అది లోపల క్లీన్ చేసి వాటర్ పెట్టాను బాబు కోసం.
వాటర్ పెట్టాము.
ఇంకా మేము
ఇడ్లీ పాత్రలో అయితే నీళ్ళు కాగుతున్నాయి నీళ్ళు కాగుతున్నాయి అని ఒక సిగ్నల్ వచ్చింది అనమాట.
అలా ఏం కాదు
కానీ కాదంట.
కాదు,
ఎలా అయినా మా అమ్మ అనుకున్నట్టే వచ్చింది. ఇప్పుడైతే ఏగుతుంది, ఏగిన తర్వాత చూపిస్తా.
దీనిలోకి ఇంకొకటి వేస్తాను ఫ్రెండ్స్.
ఇంకా చేసిద్ది అంటే ఎన్ని వేసిద్దో ఫ్రెండ్స్ నువ్వులా.
నువ్వులు వేసినా బాగుంటుంది చాలా చాలా.
ఇప్పుడైతే ఈ వీటి పేరేం పేరు, ఏమో కాయలు.
కాయలు కాదు ఫ్రెండ్స్, ఈ కాయల్ని ఇంతకుముందు మా బాబు ఒకటి అనేవాడు, వంటకాయలు వంటకాయలని. ఏం వంటకాయలు అంటే అయ్యే వంటల్లో ఉపయోగపెట్టుకుంటారుగా వంటకాయలు అనేవాడు.
ఈ కాయలు వేసింది. వీటి పేరు వెల్లుల్లి కాయలు వేసింది.
వెల్లుల్లి కాయలు కాదు ఫ్రెండ్స్, వెల్లుల్లి రెబ్బలు.
రెబ్బల్ ఫ్రెండ్స్, సారీ, అంటే కొంచెం తెలుగు అంత బాగా రాదనమాట, అంటే
అంటే వచ్చు కానీ మాట్లాడటం తెలియదు.
తెలియదు అనమాట. అంటే సడన్గా గుర్తు రావద్దా, అంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ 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 అదే కదా అండి. మా చేలో బండిద్ది
తెల్ల నువ్వులు మా చేలో పండించుకునే నువ్వులు.
దీని నిండా బండిని అనమాట. అంటే ఇయర్లీ వన్స్ కాకుండా 2 ఇయర్స్కి ఒకసారి అలా వేసిద్ది మా అమ్మ. దీని నిండా కొంచెం ఫ్రెండ్స్కి అలా పంపించి
దీని నిండా అయితే ఇవి పంపించి మిగిలినవన్నీ నేను వాడుకుంటాను. ఇవి నాకు పోయిన సంవత్సరం పండిన నువ్వులు, తెల్ల నువ్వులు.
ఈ
ఈ సంవత్సరం కూడా వేసాను ఫ్రెండ్స్, వీడియోలో వస్తుంది మీరు చూడండి. చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట మొక్కలు.
ఇదిగోండి పచ్చడి అయితే ఈ లోపలనే 50% అయితే మగ్గిపోయింది. నూరుతుంది ఫ్రెండ్స్ చూడండి, రోటి పచ్చడి.
కొంచెం చింతపండు పేస్ట్ వేసాను దీంట్లో,
ఎందుకు?
కొద్దిగా పులుపు ఉంటే బాగుంటుందని.
పులుపు కోసం ఫ్రెండ్స్.
అంటే సరిపోదేమో మళ్ళీ మిరపకాయలు మంటున్నాయి అనుకో.
అప్పుడు ఎక్కువ మంట అయితే తినలేం కూడా. ఇప్పుడు నూరిద్ది చూడండి.
అన్నీ వేసేసి
ముందు పచ్చిమిరకాయలు వేయాలిగా, అలా
ఏం అవసరం లేదు, అన్నీ వేసి దంచు దంచు ఇంకా దంచుడి.
దంచవే మేనత్త కూతురా
నీకు దంచవి నా గుండెల ధర, దంచు దంచు బాగా దంచు.
నడదడా దంచు దంచు బాగా దంచు. నాకైతే ఇలా ఎప్పుడన్నా మా అమ్మ పచ్చడి నూరమన్నప్పుడల్లా ఆ పాట గుర్తొచ్చింది ఫ్రెండ్స్.
ఎవరికైనా అదే గుర్తొచ్చింది.
ఇప్పుడు దాకా కొంచెం లైటింగ్ తక్కువైంది, అందుకని ఫ్లాష్ ఆన్ చేసా. ఇప్పుడు బాగుంది చూడండి. ఇదైతే నైట్ ఇప్పుడు ఎంత అవుతుంది మా టైం? 8 అవుతుంది,
8 కాదు ఫ్రెండ్స్, 8:30 అయింది.
8:30. ఇప్పుడు నైట్ డిన్నర్కి ఇది మేమైతే ప్రిపేర్ చేస్తున్నాము. మీకు ఎప్పుడు పెడతానో తెలియదు వీడియో, త్వరలోనే పెడతాను. ఇంకా కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలాంటి కంటెంట్ కావాలో. ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నానంటే ఆడియన్స్కి ఏది నచ్చుతుందో గెస్ చేయలేకపోతున్నాం కదా, అందుకోసం మీకు ఏది కంటెంట్ కావాలంటే అది షూట్ చేస్తాము. అదే
కుక్కల గోల, మనుషుల పచ్చడి.
ఈ పచ్చడి చూడండి చాలా వరకు మెదిగింది కూడా. అది అలా దంచడం కంటే ఇలా రుబ్బితేనే ఇంకా తొందరగా మెదిగిద్దంట ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసామా?
ఇప్పుడే వేయరు ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు తర్వాత వేస్తానంట,
కానీ వేయట్లా ఈరోజు.
ఇలా వేయదంట.
రోజు ఒకటే టేస్ట్ కదా.
లక్కీ నేనైతే ఇప్పుడు ఇది తినను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఆల్రెడీ డిన్నర్ అయిపోయింది నాది. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారంటే ఒక అమ్మాయి శ్రీదేవి, తర్వాత మా బొడ్డాయన, మా నాన్న, ఇంతే ఉంది తినటానికి.
రెడీ అయిపోయిన పచ్చడి చూసారా? ఇక్కడ అక్కడక్కడ ఇలా తలకలు తగులుతుంటేనే రోటి పచ్చడి టేస్ట్.
తొలకలు ఉన్నాయి. ఇదిగో చూడండి, మా అమ్మకి అలా ఇష్టం.
ఎవరికైనా అలానే ఇష్టం ఫ్రెండ్స్.
నాకు మా నాన్నకి ఇలా ఇష్టం ఉండేది ఫ్రెండ్స్. మాకు బాగా మెదిగినప్పుడే ఇష్టం, ఎందుకంటే తొలకలు నచ్చవు తినటానికి. కానీ మా అమ్మ చేసేది వినదు.